అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 44వ భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. అంతర్ కళ్ళు తెరిచే వరకు కోమలి ప్రాణం కొట్టుమిట్టాడుతూనే ఉంది. హాస్పిటల్కి తీసుకువెళ్తే వాళ్ళకి తెలిసే ప్రమాదం ఉందని గ్రహించిన కోమలి ఇంటికి దగ్గరలో ఉన్న ఒక డాక్టర్ని పిలుచుకొని వచ్చింది. జరిగిందంతా తలుచుకొని ముందు ముందు ఏం జరుగుతుందో ఏంటోనని ఆలోచిస్తూ కూర్చుంది కోమలి. అంతలో సడన్గా అక్కడికి వచ్చిన విజయ కంగారు పడుతూ గబగబా తలుపులు వేసింది. అది గమనించిన కోమలి, ఏమైంది, ఎందుకంతలా కంగారు పడుతున్నావు విజయ అని అడిగింది కోమలి. ఈ హడావిడికి అంతరికి కూడా మెలకువ వచ్చి చిన్నగా లేచి మంచంపై కూర్చున్నాడు. చిన్నమ్మగారు, వాళ్ళెవరో తెలియదు కానీ బజార్లో మీ ఫోటోలు చూపించి వీళ్ళు మీకు ఎక్కడైనా కనిపించారా అని అందరిని అడుగుతున్నారు. వాళ్ళను కూడా అలాగే అడిగారు. నాకు తెలియదని చెప్పి ఈ విషయం మీకు చెప్పడం కోసమే గబగబా వచ్చాను. వాళ్ళు వెతుకుతూ వెతుకుతూ ఇక్కడికి ఏ క్షణంలోనైనా రావచ్చు, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి అంది విజయ. ఆ మాటలు విన్న అంతర్, కోమలి ఎంత వీలైతే అంత త్వరగా ఇక్కడి నుంచి మనం బయటపడాలి, నడు అని అంటూ లేచాడు అంతర్. దాంతో ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను అని అంటూ లోపలికి వెళ్ళి వచ్చి నడవండి అని అంది కోమలి. విజయ వైపు చూసి చిన్నగా తనని హత్తుకొని నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని అంది కోమలి. కోమలి చెయ్యి పట్టుకొని బయటికి వెళ్ళబోతూ ఒక క్షణం ఆగి వెనక్కి తిరిగి, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. విజయ వైపు చూసి, మనం ఆనందంగా ఉన్నప్పుడు మన చుట్టూ చాలామందే చేరుతారు, కానీ మనం కష్టంలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకున్న వాళ్ళే అసలైన బంధువులు. నువ్వు చేసిన హెల్ప్కి చాలా thanks విజయ అన్నాడు అంతర్. అంతర్ మాటలకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది విజయ. ఇంటికి వెనక వైపు నుండి బయటకు దారితీశారు అంతర్ కోమలి. విజయ భర్త కారుని ఊరికి చివర వదిలిపెట్టానని దాన్ని చెప్పారు. మనం కార్ దగ్గరికి వెళ్తే మనం కారులో ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చంది కోమలి. వద్దు, ఇంత దూరం వచ్చినా కూడా వాళ్ళు మనల్ని చేస్ చేయగలిగారంటే దాని అర్థం వాళ్ళు కార్ని ట్రాప్ చేస్తున్నారన్నమాట. కాబట్టి కారులో జర్నీ సేఫ్ కాదు, మనం మరో దారిలో ఇక్కడి నుంచి బయటపడదాం అని అన్నాడు అంతర్. కానీ ఎలా అంది కోమలి. ఒక క్షణం ఆలోచనలో పడ్డా అంతర్ ఏదో ఆలోచన వచ్చినట్టుగా సడన్గా కోమలి చేతిని పట్టుకొని మెయిన్ రోడ్ వైపు పరుగు తీశాడు అంతర్. అక్కడ రోడ్డుపై వస్తున్న లారీని ఆపాడు అంతర్. అంతర్ని అనుసరించడం తప్ప కోమలి ఏమీ ఆలోచన చేయలేకపోయింది.
అన్నా కొంచెం రాజమండ్రి వరకు మాకు లిఫ్ట్ ఇవ్వండి అన్నా అని అన్నాడు అంతర్. లిఫ్ట్ ఇవ్వడం కుదరదు, డబ్బులకైతే నేను లిఫ్ట్ ఇస్తాను, ఎక్కండి అని అన్నాడు లారీ డ్రైవర్. సరే అని అంటూ పక్కకి తప్పుకున్నాడు అంతర్. దాంతో అంతర్ వెనకాల నుంచున్న కోమలి బయటకు వచ్చింది. త్వరగా లారీ ఎక్కు కోమలి అన్నాడు అంతర్. లారీ ఎలా ఎక్కాలో అర్థం కాక దిక్కులు చూసింది కోమలి. ఒక పక్క వాళ్ళు ఎక్కడొచ్చేస్తారో అని భయపడుతున్న అంతర్ మరో ఆలోచన లేకుండా కోమలి నడుంపై చేతులు వేసి ఒక్కసారిగా లారీపైకి ఎక్కించాడు అంతర్. ఒక్కసారిగా అంతర్ స్పర్శకు బిగుసుకుపోయిన కోమలి మళ్ళీ అంతలోనే సర్దుకొని లారీలో కూర్చుంది. కోమలి తర్వాత అనర్గళంగా లారీ ఎక్కాడు అంతర్. కోమలిని చూస్తూ, లేడీస్ ఉన్నప్పుడు లారీలో జర్నీ ఎందుకు తమ్ముడు, చూస్తుంటే పెద్దింటి వాళ్ళలాగా ఉన్నారు అన్నాడా లారీ డ్రైవర్. దాంతో ఏం సమాధానం చెప్పాలో తెలియక, ఏం చెప్పమంటావన్నా, మా ఆవిడికి ఇలా లారీలో జర్నీ చేయాలని కోరికగా ఉందంట, ఏం చేస్తాను, అందుకే ఇలా తీసుకెళ్తున్నాను అన్నాడు అంతర్. ఆ మాటకి ఒక్కసారిగా చురుగ్గా చూసింది కోమలి. టెన్షన్లో ఉన్న అంతర్ కోమలి చూపును పట్టించుకోలేదు. డ్రైవర్ పక్కన కూర్చున్నాడు అంతర్. తర్వాత కోమలి కూర్చుంది. ఇంకా రాజమండ్రి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుందన్నా అని అడిగాడు అంతర్. ఎలా లేదన్నా భోజనానికి కాసేపు ఆగినా కూడా సాయంత్రం కల్లా వెళ్ళిపోతావన్నాడు లారీ డ్రైవర్. ఓ అని అంటూ సైడ్ మిర్రర్ల నుంచి వెనక ఎవరైనా ఫాలో అవుతున్నారని చెక్ చేస్తూ ఉన్నాడు అంతర్. కోమలి బయటకు చూస్తూ జరిగిన పరిణామాలన్నింటినీ కూడా తలుచుకుంటోంది. కానీ ఏమీ అర్థం కావడం లేదు. రాత్రంతా కారు డిక్కీలో ఉండడం, తర్వాత జరిగిన పరిణామాల కారణంగా కాసేపు కూడా రెస్ట్ తీసుకోలేదు కోమలి. దాంతో చిన్నగా నిద్ర కూగుతోంది. ఎంతగా తనని తాను కంట్రోల్ చేసుకుందామన్నా కూడా తన వల్ల కావడం లేదు. దాంతో లారీకి ఉన్న డోర్కి తల ఆనించి పడుకుండిపోయింది కోమలి. డ్రైవర్తో మాట్లాడుతూనే కోమలి వైపు చూశాడు అంతర్. లూజ్గా ఉన్న తన జీన్స్ ప్యాంట్, టీషర్ట్ వేసుకొని చెరిగిపోయిన జుట్టుతో అలసి నీరసించిపోయి ఉన్న మోహంతో ఉన్న కోమలిని చూస్తే మనస్సు తరుక్కుపోయింది అంతర్కి. స్పీడ్ బ్రేకర్లు వస్తున్న ప్రతిసారి కోమలి తల చిన్నగా లారీ డోర్కి కొట్టుకుంటోంది. అది గమనించిన అంతర్ కోమలి తలను తన భుజాల మీద కాల్చుకున్నాడు. అలసిపోయి ఉన్న కోమలికి ఇదేమీ తెలియలేదు. లారీ స్పీడ్గా వెళ్తోంది. కిటికీలోంచి బయటకు చూస్తూ ఉన్న అంతర్కి ఇంటి దగ్గర వాడన్న మాటలే గుర్తుకొస్తున్నాయి. అంతగా నా మీద, కోమలి మీద పగబట్టేంత అవసరం ఎవరికి ఉంది, అసలు ఎవరితను అని ఆలోచిస్తూ ఉన్నాడు అంతర్. అంతలో లారీ ఒక దగ్గర ఆపాడు లారీ డ్రైవర్. ఇక్కడెందుకు ఆపాడన్నట్లుగా డ్రైవర్ వైపే చూశాడు అంతర్. సమయం 2 అవుతోంది తమ్ముడు, కాస్త ఏమైనా తినండి, ఇక్కడే దాబా ఉంది, భోజనం చాలా బాగుంటుంది, మళ్ళీ చాలా వరకు ఏ హోటళ్ళు తగలవు మనకి అని అన్నాడు డ్రైవర్. పర్వాలేదన్నా, మీరు తినిరండి, మాకంతగా ఆకలి వేయటం లేదు అని అన్నాడు అంతర్. సరే మీ ఇష్టం, మీరు ఇక్కడే ఉండండి, నేను తిని వస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లారీ డ్రైవర్. నాకు ఆకలి వేస్తోంది అంటే కోమలికి కూడా ఆకలి వేస్తూనే ఉంటుంది. పాపం ఉదయం కూడా ఏమీ తినలేదు. కానీ ఏం చేయాలి, నా దగ్గర ఇప్పుడు డబ్బులేమీ లేవని తన మనసులో బాధపడ్డాడు అంతర్. అంతలో చిన్నగా మెలకువ వచ్చింది కోమలికి. తను అంతర్ భుజాల మీద వాలి ఉండడం గమనించి టక్కున స్టడీగా కూర్చుంది కోమలి. అర్థం కానట్టుగా చుట్టూ చూస్తూ ఉంది కోమలి. అది గమనించిన అంతర్ డ్రైవర్ భోజనానికి వెళ్ళాడు అన్నాడు. ఆ మాట విన్న కోమలికి ఏదో గుర్తొచ్చినట్టుగా నాకు ఆకలిగా ఉందండి అంది కోమలి. ఆ మాటతో ఒక్కసారిగా అతని మనసు కలుక్కుమంది అంతర్కి. నా దగ్గర డబ్బులు లేవు అని తెగించి కోమలికి చెప్పలేకపోయాడు అంతర్. కాసేపు ఆలోచించిన తర్వాత సరేరా ఏమైనా తిందామన్నాడు అంతర్ లారీ నుండి కిందకు దిగుతూ. కోమలి దిగటానికి సంకోచించింది. ఆమె ఇబ్బందిని గ్రహించిన అంతర్ చేతులు చాపుతూ రా అన్నాడు అంతర్. కోమలికి సిగ్గుగా అనిపించి చుట్టూ చూసింది. ఇక్కడెవరూ మనకు తెలిసిన వారు లేరు కానీ రా అన్నాడు అంతర్. ఇక ఏమీ అనలేక చిన్నగా కిందకు వంగింది కోమలి. దాంతో ఆమె చేతులు పట్టుకుని కిందకు దించాడు అంతర్. అక్కడ ఉన్న తొట్టి దగ్గరకు వెళ్ళి కాలు చేతులు మొహం కడుక్కుంది కోమలి. కాస్త రిలీఫ్గా అనిపించింది కోమలికి. సరే నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ అంతర్ అక్కడి నుంచి కాస్త దూరంగా ఉన్న నులక మంచం మీద కూర్చొని భోజనం తింటున్న లారీ డ్రైవర్ దగ్గరికి వెళ్ళాడు అంతర్. అంతర్ని చూస్తూ రా తమ్ముడు, భోజనం చేయనన్నారుగా, మళ్ళీ వచ్చారేంటి అన్నాడు లారీ డ్రైవర్. తనకు ఆకలి వేస్తోందంటే తీసుకొచ్చానంటూ తన వేలికున్న ఉంగరం తీసి డ్రైవర్కి ఇస్తూ, అన్నా ఇది ఎంత డబ్బులు వస్తుందో నాకు తెలియదు కానీ మమ్మల్ని రాజమండ్రి తీసుకెళ్ళినందుకు భోజనానికి కలిపి కాస్త డబ్బులు ఇవ్వన్నా అని అడిగాడు అంతర్. కోమలి ఆకలి తీర్చడానికి ఇంతకు మించి వేరే దారేది కనిపించలేదు అంతర్కి. అది చూసిన లారీ డ్రైవర్, తమ్ముడు మిమ్మల్ని చూసినప్పుడే అనుకున్నాను మీరేదో ఇబ్బందుల్లో ఉన్నారని, రాజమండ్రి తీసుకెళ్ళినందుకు డబ్బులు అడిగి తప్పు పని చేశానని మనసులో అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు భోజనానికి డబ్బులు అడిగి నన్ను మరీ బాధ పెట్టకు. మీకు ఏం కావాలంటే అవి తినండి. ఇక్కడికి నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను. నాకు ఖాతా ఉంది. తర్వాత నేను ఆ డబ్బులు దాబా వాడికి సెటిల్ చేస్తానులే అన్నాడు లారీ డ్రైవర్. ఆ మాటతో ఒక్కసారిగా విస్తుపోయి చూశాడు అంతర్. వెళ్ళు తమ్ముడు, వెళ్ళి త్వరగా భోజనం తీసుకొని వెళ్ళి ఆమెకిచ్చి మీరు చెయ్యండి, బయలుదేరదాం అని అన్నాడు ఆ లారీ డ్రైవర్. మనసులో మానవత్వం ఇంకా ఉంది అని అనుకుంటూ తన మనసులోనే సంతోషిస్తూ మౌనంగా ఆర్డర్ ఇచ్చి కోమలి దగ్గరికి వచ్చాడు అంతర్. కుర్రవాడు ఆర్డర్ తీసుకొచ్చాడు. కోమలి ముందుకు ఆ భోజనం ప్లేట్ జరిపి తిను అన్నాడు అంతర్. మరి మీకు అడిగింది కోమలి. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అన్నాడు అంతర్. అసలే ఈ డబ్బులు లారీ డ్రైవర్ ఇస్తానని అన్నాడు. అలాంటప్పుడు ఇద్దరం తినడం కరెక్ట్ కాదేమో అని కోమలికి మాత్రమే ఫుడ్ ఆర్డర్ చేశాడు అంతర్. మీరు తినకుండా నేను ఒక్కదాన్ని తినాలంటే నాకు కష్టంగా ఉంటుంది, మీరు తినండి అంది కోమలి. విసిగించ కోమలి, తిను అన్నాడు అంతర్ అసహనంగా. సరే నాకు ఆకలిగా లేదు, నడవండి వెళ్ళిపోదాం అంది కోమలి. దాంతో చేసేదేమీ లేక సరే ఆఫ్ ఆఫ్ తిందామన్నాడు అంతర్. సరే అంటూ ఒప్పుకుంది కోమలి. ఫుడ్ని షేర్ చేసుకున్నారు ఇద్దరు. భోజనం తినడం కంప్లీట్ అయిన తర్వాత మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతున్న అంతర్ని చూసి బిల్ కట్టరా అని అడిగింది కోమలి. కట్టను, ఈ ఫుడ్ బిల్ డబ్బులు ఎగ్గొట్టి ఆ డబ్బులతో BMW car కొందామని ఆలోచిస్తున్నాను అన్నాడు అంతర్. ఆ మాటతో కోపంగా అంతర్ వైపే చూస్తూ తన జీన్స్ ప్యాంట్లోంచి డబ్బులు తీసి అంతర్ చేతిలో పెట్టి, మీ దగ్గర డబ్బు లేదని అర్థమైంది, ఇదిగో ఈ డబ్బులతో బిల్లు కట్టండి అని అంది కోమలి. దాంతో విస్తుపోయినట్టుగా కోమలి వైపే చూశాడు అంతర్. ఎందుకు అలా చూస్తున్నారు మీరు అని అడిగింది కోమలి. దానికి అది కాదు, నీ దగ్గర డబ్బులు ఎలా వచ్చాయి అని అడిగాడు అంతర్. వద్దు అంటున్నా వినకుండా విజయ ఎందుకైనా మంచిదమ్మా మీ దగ్గర ఉంచుకోండి అని చేతి పట్టుకు ఉంచండని డబ్బులు నాకు ఇచ్చిందంది కోమలి. విజయ ముందు చూపుకి ఆశ్చర్యపడిన అంతర్ కోమలి దగ్గర డబ్బులు తీసుకుని దాబాలో డబ్బులు కట్టి లారీ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి తాను తిన్నవాటికి డబ్బులు కట్టానని చెప్పాడు అంతర్. ఆ మాటతో ఆశ్చర్యపోతూ, డబ్బులు లేవన్నావు కదా తమ్ముడు, మరిప్పుడు డబ్బులు ఎలా వచ్చాయి నీకు అన్నాడు లారీ డ్రైవర్. మా ఆవిడ దగ్గర ఉన్నాయంటన్నా, నాకు తెలియక డబ్బులు లేవనుకుని మిమ్మల్ని అడిగానన్నాడు అంతర్. ఆ మాటకి నవ్వేస్తూ, రిజర్వ్ బ్యాంకులో అయినా డబ్బులుండవేమో కానీ ఆడవాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా ఉండవు తమ్ముడు అని అంటూ నవ్వాడు లారీ డ్రైవర్. ఆ మాటకు చిన్నగా నవ్వాడు అంతర్ కూడా. సరే తమ్ముడు, మీరు వెళ్ళి లారీలో కూర్చొని నేను వచ్చేస్తానన్నాడు లారీ డ్రైవర్. దాంతో అక్కడి నుంచి కోమలి దగ్గరకు వచ్చి, డ్రైవర్ కాసేపట్లో వచ్చేస్తాడంట, నడు మనం వెళ్ళి లారీలో కూర్చుందాం అన్నాడు అంతర్. ఆ మాటకు సమాధానం ఏమీ చెప్పకుండా మౌనంగా టాబ్లెట్స్ చేతిలో పెట్టింది కోమలి. వాటిని చూస్తూ, వీటిని కూడా తీసుకొని వచ్చావా అని అడిగాడు అంతర్ ఆశ్చర్యంగా. మీరు బయలుదేరమని అన్నప్పుడే నేను లోపలికి వెళ్ళింది వీటిని తీసుకొని వద్దామని అని అంది కోమలి. కోమలికి తన పట్ల ఉన్న కన్సర్న్కి ఆశ్చర్యపోయాడు అంతర్. మౌనంగా టాబ్లెట్లని వేసుకున్నాడు అంతర్. ఆ తర్వాత లారీ దగ్గరికి వెళ్ళి కోమలి వైపు చూస్తూ, ఇప్పుడు అయినా లారీ ఎక్కుతావా లేకపోతే ఎక్కించమంటావా అని అన్నాడు. వద్దు నేను ఎక్కగలను అంటూ లారీ ఎక్కడానికి ప్రయత్నించింది కానీ అది సాధ్యపడలేదు కోమలికి. అది గమనించిన అంతర్ చిన్నగా నవ్వేస్తూ యథావిధిగా కోమలిని ఎత్తుకొని లారీ ఎక్కించాడు. తర్వాత తను కూడా ఎక్కి కూర్చున్నాడు అంతర్. లారీ డ్రైవర్ రావడంతో లారీ మళ్ళీ బయలుదేరింది. కోమలి అంతర్ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. రాజమండ్రి సెంటర్లో బండిని లారీ ఆపాడు లారీ డ్రైవర్. అతనికి కృతజ్ఞతలు చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరారు. మనం ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది కోమలి. ఇంకెక్కడికి, గీతిక పెళ్లికన్నాడు అంతర్. ఆ మాటతో ఆశ్చర్యపోతూ, ఏంటి ఈ అవతారంతో పెళ్లికి వెళ్తే నలుగురు చూసి నవ్వుతారు అంది కోమలి. ఒకసారి కోమలి వైపు చూస్తూ, అయితే ఇప్పుడు ఏమంటావు, ఇంటికి వెళ్ళి స్నానం చేసి టిప్ టాప్గా రెడీ అయి వద్దామంటావా ఏంటి అన్నాడు అంతర్. ఆ మాటకి ఏమనాలో అర్థం కాక, ఓకే మీకే మీరు బాగానే ఉన్నారు, నేను చూడండి మీ బట్టలు వేసుకొని ఎలా ఉన్నానో, చూసిన వాళ్ళు ఏమనుకుంటారు అంది కోమలి. ఏమన్నా అనుకోవడానికి ఏముంది, నువ్వు సూపర్గా ఉన్నావు, నా డ్రెస్ అవటం వల్ల కాస్త లూజ్గా ఉంది అంతేకాని జీన్స్ అండ్ టీషర్ట్లో అదిరిపోయావు నువ్వు తెలుసా అని అన్నాడు అంతర్. తనకే తెలియకుండా అంతర్ అన్న ఆ మాటలకి విన్న కోమలి ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయింది. తాను ఏమన్నాడో అర్థమైన అంతర్, అంటే నా ఉద్దేశం ఈ డ్రెస్లో కూడా నువ్వు బాగానే ఉన్నావని అంటున్నాను. నీకు ఒకవేళ అంతగా ఇబ్బందిగా ఉంటే ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళి నీకు నచ్చిన డ్రెస్ తీసుకుందామన్నాడు అంతర్. ఆ మాటకు ఒక్కసారిగా నవ్వింది కోమలి. కోమలి ఎందుకు నవ్విందో అర్థం అవడానికి అరక్షణం సమయం పట్టింది అంతర్కి. దాంతో అంతర్ కూడా నవ్వేస్తూ, ఎందుకు నవ్వుతున్నావు కోమలి? నువ్వు భోజనం తింటాను అంటే కనీసం దానికి కూడా డబ్బులు లేనివాడు షాపింగ్ తీసుకెళ్లి చీర కొనుక్కోమంటున్నాడు అని నవ్వుతున్నావా ఏంటి అన్నాడు అంతర్. లేదు, నేను ఎలా ఉన్నా అక్కడ మీ భార్యనే అంటారు, కానీ వాళ్ళకేం తెలుసు కొద్ది రోజుల్లో ఎవరికి వారు విడిపోతామని అంది కోమలి. ఒక్కసారిగా అంతర్కి తమ విడాకుల ప్రస్తావన గుర్తుకొచ్చేసరికి ఇబ్బందిగా అనిపించింది. అంతలో వచ్చిన లోకల్ బస్సులో ఉన్న కండక్టర్ గుండుగొలను అని అరవటంతో ఈ లోకంలోకి వచ్చిన అంతర్, మనం ఎక్కాల్సింది ఈ బస్సే రా కోమలి అని అంటూ ఆ బస్సు ఎక్కాడు అంతర్. వెనకాలే కోమలి కూడా బస్సు ఎక్కింది. తనకి తెలిసి ఎప్పుడూ కూడా పల్లెటూరు రాకపోవడంతో ఆ పల్లెటూరి వాతావరణం ఎంతగానో నచ్చింది కోమలికి. కిటికీలోంచి బయట కనిపిస్తున్న పొలాలను వాటిని చూస్తూ కూర్చుంది కోమలి. అంతర్ మాత్రం కోమలిని చూస్తూ, నిజమే, ఈ పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత తను నా నుండి వెళ్ళిపోవచ్చు అని నేనే చెప్పాను కదూ, ఆ సంగతే మర్చిపోయాను. ఏదైనా అద్భుతం జరిగి కొద్ది రోజులు వెనక్కి సమయం గడిస్తే ఎంత బాగుండో. నా కోమలితో ఎప్పటికీ నేను ఆ విధంగా ప్రవర్తించను. అసలు విడాకుల ప్రస్తావన అనేదే తీసుకురాను. కానీ ఏం లాభం, సమయాన్ని వెనక్కి తీసుకుని వెళ్ళలేం. కానీ ఒక్కటి మాత్రం నా చేతుల్లోనే ఉంది. కోమలికి హాని తలపెట్టాలని చూసేవాడి అంతం చూడకుండా కోమలికి దూరంగా జరిగే ప్రసక్తే లేదు. అసలు వాడెవరు? వాడికి తాతయ్య ఎందుకు సహాయం చేస్తున్నారు? మొన్న తాతయ్య ఫోన్ చూసినప్పుడు దానిలో ఏ ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో నాకు అనుమానం వచ్చి మైక్రో స్పీకర్స్ సెట్ చేయడం వల్ల నేను కోమలి వాడి నుంచి తప్పించుకోగలిగాం. కానీ లేకపోతే నా కోమలి పరిస్థితి ఎలా ఉండేదో ఏంటో. ఆ రోజు తాతయ్య నా రూమ్కి వచ్చి నేను పడుకున్నానో లేదో అని చెక్ చేయడం అంతా కూడా గమనించాను. కానీ అంతలా తాతయ్య ఎందుకు నన్ను గమనిస్తున్నారో అర్థం కాలేదు. కానీ తాతయ్య వాడితో ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ కూడా స్పీకర్ ద్వారా విన్న నేను ఒక్కసారిగా అదిరిపోయాను. తాతయ్య తన ఫ్రెండ్కి హార్ట్ అటాక్ అని అబద్ధం చెప్పి బయటికి వెళ్ళడం అన్నీ గమనించిన నాకు ఒక్కసారిగా నా బాధనంతా కూడా చుట్టుముట్టింది. ఇంట్లో అమ్మా నాన్న లేరు. తాతయ్య అబద్ధం చెప్పి బయటికి వెళ్ళిపోయారు. ఇంట్లో కోమలి నేను మాత్రమే ఉన్నాము. అంటే వాడు వచ్చి మా ఇద్దరిని ఏం చేసినా తాతయ్యకి పర్వాలేదని అనుకున్నారనేగా అర్థం. కానీ వాడికి తాతయ్య ఎందుకు అంత సహాయం చేస్తున్నారో అర్థం కావడం లేదు. నా మీద తాతయ్యకున్న కోపానికి కారణం చిన్నప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నాను. కారణం తెలిసింది, కానీ ఆ కారణానికి నాకు ఉన్న సంబంధమే నాకు తెలియటం లేదు. ఏ ఎమోషన్ అయినా కాలపరిమితి అనేది ఉంటుంది. కానీ తాతయ్యకు నా మీద ఉన్న కోపానికి కూడా కాలం కూడా తల వంచిందేమో అని మనసులో రకరకాలుగా ఆలోచిస్తున్న అంతరికి గుండెకొలను వచ్చింది దిగండి అన్న కండక్టర్ వాయిస్ విని ఇహలోకంలోకి వచ్చాడు అంతర్. అంతర్ కోమలి బస్సు దిగారు. పెళ్లి ఇంటి అడ్రస్ ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తున్నాడు అంతర్. అంతలో తనలో తానే నవ్వుకుంది కోమలి. అది గమనించిన అంతర్, ఏంటి నీలో నువ్వు నవ్వుకుంటున్నావు అని అడిగాడు అంతర్. ఏమీ లేదు అంది కోమలి. పర్వాలేదు చెప్పు అన్నాడు అంతర్. ఇప్పుడు మనం ఎక్కిన బస్సు బాగా రద్దీగా ఉంది కదా, అందుకే డ్రైవర్ మన దగ్గర టికెట్ తీసుకోవడం మర్చిపోయినట్టున్నాడు. ఆ డబ్బులు మనకి మిగిలాయి అని అంటూ నవ్వేసింది కోమలి. నవ్వుతున్న కోమలి వైపే అలా చూస్తూ ఉండిపోయాడు అంతర్. అది గమనించిన కోమలి ఒక్కసారిగా తను నవ్వడం ఆపేసి, నేను కావాలని టికెట్ తీసుకోలేదని అనుకుంటున్నారా ఏంటి మీరు మనసులో? నిజం చెప్తున్నా, టికెట్ తీసుకుందామని అనుకున్నాను, కానీ నేను పల్లెటూరు రావడం ఇదే ఫస్ట్ టైం కదా, అందుకే ఆ పొలాలు అవన్నీ చూస్తూ నేను టికెట్ తీసుకోవడం మర్చిపోయాను. దానికి తోడు కండక్టర్ కూడా నన్ను అడగకపోవడంతో నేను దాని సంగతే మర్చిపోయానంది కోమలి తప్పు చేసినట్టుగా తలదించుకుంటూ. నిజమే, కోమలి బస్ టికెట్ తీసుకోలేదు సరే, కనీసం నేనన్నా తీసుకోవాలి కదా, ఏదో ఆలోచనలో ఉండిపోయి ఆ మాటే మర్చానని తన మనసులో అనుకుంటూ పక్కపక్క నవ్వేశాడు అంతర్. పోనీలే, ఇది కూడా మన మంచికే, ఇలాంటి కష్ట సమయంలో ఆ మాత్రం డబ్బులు మిగిలినా దేనికో దానికి పనిచేస్తాయన్నాడు అంతర్. నవ్వుతున్న అంతర్ వైపు చూస్తూ, నేను మీకు ఒక విషయం చెప్పనా అంది కోమలి. చెప్పు అన్నాడు అంతర్. మీరు నవ్వితే చాలా అందంగా ఉంటారు అని అంది కోమలి. ఆ మాటతో ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు అంతర్. కోమలి కూడా తనని తాను సంభాళించుకుంటూ సైలెంట్ అయిపోయింది. కోమలి అంతర్ని చూస్తూ, ఎవరు బాబు మీరు, మిమ్మల్ని ఎప్పుడు ఈ ఊర్లో చూసినట్టుగా లేదే అని అంటూ అక్కడికి వచ్చాడు ఒక పెద్దాయన. గీతిక వాళ్ళ అమ్మా నాన్న పేర్లు చెప్పి వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుందండి, ఆ పెళ్ళికి వచ్చాము అని అన్నాడు అంతర్. ఈ పేర్లు ఎక్కడా విన్నట్టుగా లేదు బాబు అని అన్నాడు ఆ పెద్దాయన ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి. పెళ్లి జరిగేది గీతిక వాళ్ళ అత్తామామ నెగిటివ్ ప్లేస్లో అయినప్పుడు గీతిక వాళ్ళ అమ్మ నాన్న పేర్లు ఇక్కడ వాళ్ళకి ఎలా తెలుస్తాయి అంది కోమలి చిన్నగా. అవును కదా, ఆ మాట నిజమే అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం పోనీ నీకు గీతిక వాళ్ళ అత్తమామగారి పేర్లు తెలిస్తే చెప్పు అన్నాడు అంతర్. వాళ్ళ పేర్లు నాకెలా తెలుస్తాయండి అంది కోమలి అమాయకంగా ఫేస్ పెట్టి. తెలియదు కదా, సో అలాంటప్పుడు ఇలానేగా అడగాలి అన్నాడు అంతర్. ఆ మాటతో కోమలి ఇంకేం మాట్లాడలేదు. అంతలో అక్కడికి వచ్చిన మరొకతను, బాబు మీరు చెప్పిన పెళ్ళి ఇదే అవునో కాదో తెలియదు కానీ ఇక్కడ నుంచి 2 సందుల అవతల ఈరోజు రాత్రికి ఒక పెళ్ళి జరుగుతోంది, మీరు అక్కడికి వెళ్ళి అడిగితే ఏదైనా విషయం తెలియొచ్చు అన్నాడు అతను. దాంతో సరేనండి, చాలా thanks అని చెప్పి అటువైపు అడుగులు వేయడం మొదలుపెట్టారు అంతర్ కోమలి. అది పల్లెటూరు అవడంతో కోమలి అలా జీన్స్ ప్యాంట్ టీషర్ట్ వేసుకొని నడుస్తూ ఉండడంతో చుట్టూ ఉన్న జనం వింతగా చూడడం మొదలుపెట్టారు. అది గమనించిన కోమలి మరింతగా ముడుచుకుపోతూ అంతర్ దగ్గరికే జరిగింది కోమలి అప్రయత్నంగా. దాంతో చూసుకోకుండా అంతర్ చిన్నగా గుద్దుకుంది కోమలి. ఏంటి ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అని అన్నాడు అంతర్. చక్కగా చీర కట్టుకుని ఉన్న నన్ను మీరు ఇదిగో ఇలా మీ ప్యాంటు షర్టు ఇచ్చి వేసుకోమని అన్నారు. ఎందుకు ఏమిటి అన్నదానికి సమాధానం కూడా నాకు ఏమీ చెప్పలేదు మీరు. ఇప్పుడు చూడండి, అందరూ కూడా నన్ను ఎలా వింతగా చూస్తున్నారు అని అంది కోమలి. ఇంటి దగ్గర మనం స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఏమైనా ప్రశాంతంగా జర్నీ జరిగిందా? ఎన్నో అవాంతరాలు, అనుకోకుండా లారీ జర్నీ కూడా చేయవలసి వచ్చింది. అలాంటప్పుడు నువ్వు చీరలో ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి నువ్వే ఊహించుకో అన్నాడు అంతర్. తనని లారీ ఎక్కించడం దించడం అవన్నీ గుర్తుకొచ్చి సిగ్గుగా తలదించుకుంది కోమలి. అంతలో అక్కడ ఒక పెద్ద కటౌట్ పెట్టారు. దానిపై పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేర్లు రాసి ఉండడంతో అది చదివిన అంతర్, మనం కరెక్ట్ ప్లేస్కే వచ్చాము, ఇదే గీతిక పెళ్లి జరిగే ఇల్లు అంటూ లోపలికి దారి తీశాడు అంతర్. వెనకాలే అడుగులు వేసింది కోమలి. ఇంటి ముందు వేసిన తాటాకుల పందిరి, వచ్చి జనం, వెళ్ళే జనం, ఆ హడావిడి చూసిన అంతర్కి అర్థమైంది అదే పెళ్లికి ఇల్లని. కానీ అక్కడ ఉన్న ఎవరు కూడా అంతర్కి తెలియదు. దేవయానికి ఫోన్ చేయడానికి కూడా తన దగ్గర ఫోన్ లేదు. ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాడు అంతర్. అంతలో లోపలికి రండి బాబు, ఏంటి అక్కడే నిలబడ్డారు? మీరు పెళ్లి కూతురు తరపు వాళ్ళైతే విడిది గది ఎదురుగా ఉన్న ఆ ఇల్లు ఇచ్చాము, అటుగా వెళ్ళండి. పెళ్లి కొడుకు తరపు వాళ్ళైతే ఈ ఇంట్లోకి వెళ్ళండి అన్నాడు ఒక ముసలివాడు. పెళ్లి కూతురు తరపునే వచ్చామన్నాడు అంతర్. ఓ అలా అయితే ఎదురుగా కనిపిస్తున్న ఇంటికి వెళ్ళండి అన్నాడు ఆ ముసలాయన. దాంతో అంతర్ అటువైపుకి అడుగులు వేశాడు. కథ ఇంకా ఉంది. మరి అంతర్ కోమలిని అక్కడ చూసి దేవయాని ఎలా రియాక్ట్ అవనుంది? ముకుందరావు నుంచి, ముసుగు వ్యక్తి నుంచి అంతర్ కోమలిలు తప్పించుకున్నట్టేనా? కోమలిని అంతర్ ఏ విధంగా కాపాడతాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.